ఇవి ఇంకొక కౌంటర్ అనమాట. ఇది దీంట్లో అన్ని ఇంటికి సంబంధించినవి పాత వస్తువులు, కొత్త వస్తువులు, వర్క్ సంబంధించినవి అన్నీ దొరుకుతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా పర్ఫ్యూమ్లు ఇక్కడ అన్ని మిక్సింగ్ అనమాట. చూడండి, ఈ విధంగా ఇంటికి సంబంధించినవి అన్ని చైనాకి సంబంధించిన షాంపులు, క్రీములు, ఫేస్ వాష్లు చాలా తక్కువ లెక్కకు దొరుకుతూ ఉంటాయి. దీనిలో టైం ఉండేటి ఉంటాయి, టైమింగ్ అయిపోయినట్టు ఉంటాయి. చూడండి, ప్రతి వస్తువు దొరుకుతుంది. ఇది చూడండి, పవర్ బ్యాంకులు, ఫోన్లు, ప్రతిదీ. చూడండి, ఫోన్లు, ట్యాబులు, ఐప్యాడ్స్, వైఫైలు అన్నీ ప్రతిదీ దొరుకుతుంది. దొరకదంటూ ఏది ఉండదు ఇక్కడ. ఇవి పని చేస్తున్నాయో పని చేయడం లేదో మనమే అడిగి తెలుసుకోవాలా. పని చేయకపోతే ఇక్కడ దినారు ఇస్తే వాళ్ళు అంతా తయారు చెక్ చేసి ఇస్తారు. చూడండి, ప్రతి ఐటెం దొరుకుతుంది, దొరకదంటూ ఏది లేదు ఇక్కడ. పర్ఫ్యూమ్లు అన్నీ బ్రాండెడ్ సంబంధించినవి, వైర్లు. చూడండి, పాత చెప్పులు, క్రాస్ అన్ని, ఓల్డ్ మోడల్ రేడియో. చూడండి, ఇవన్నీ పవర్ బ్యాంకులు, సీసీ కెమెరాలు, బ్లాక్ టీవీలు, వాషింగ్ మిషన్, ప్రతిదీ. చూడండి, బోకులు కూడా అమ్ముతూ ఉంటారు. మనం వంట చేసుకునేటి బోకులు. ఇవన్నీ పనికి చేసేటోళ్ళకు యూస్ అయ్యేటి టూల్ సెట్స్, లాకులన్నీ. చూడండి, ఇది ఛార్జింగ్ పోర్ట్ అనమాట. ఈడ మనము ఒక దినార్ ఇస్తే మనం కొన్న ఏదైనా సరే వాళ్ళు చెక్ చేసి ఇస్తారు. కరెంట్ సప్లై ఉంటుంది కాబట్టి దినార్ ఇవ్వాలా, మనం చెక్ చేసి తీసుకోవచ్చు. చూడండి, వాషింగ్ మిషన్లు అవన్నీ అమ్ముతూ ఉంటారు. చూడండి, బోగులు అన్నీ ప్రతి వస్తువు దొరుకుతుంది ఐటమ్. ఫ్లాస్క్, టీవీస్ అన్నీ. చూడండి, ప్రతిదీ మోటార్లు, హైడ్రాలిక్ ఇంజన్లు, డ్రిల్లింగ్ మిషన్స్ అంతా, పవర్ బ్యాంకులు, ఐరన్ బాక్స్, ప్రతి వస్తువు దొరుకుతుంది. అంతా ఓల్డ్ మోడల్. ఇక్కడ ఓల్డ్ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి ఎక్కువ. చూడండి, గ్లాసులు, ట్రిమ్మర్లు అన్నీ. అంతా ఒక చెప్పరా. ఫోన్ పౌచులు కూడా, టూల్ బాక్స్ అన్నీ. అంతా గేమ్ సంబంధించిన జనరేటర్లు కూడా అమ్ముతున్నారు. ఇదంతా ఓల్డ్ సామాన్ అనమాట, పాత సామాన్లు ఇవన్నీ. ఫ్రెండ్స్, ఇది ఇంకొక కౌంటర్ అనమాట. ఇక్కడ అన్ని ఇంటికి సంబంధించినవి దొరుకుతూ ఉంటాయి. చూడండి, మొత్తం మైక్రోవేవ్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు, ఎక్సర్సైజ్ చేసే మిషన్లు, ప్రతిదీ చూడండి. మానిటర్స్ ప్రతి అన్నీ ఉంటాయి. ఫ్యాన్లు, వీల్ చైర్స్ మొత్తము నేను లోపల పోయి చూపిస్తాను చూడండి. అన్నీ ప్రతిదీ దొరుకుతుంది. వాక్యూమ్ క్లీనరు చూడండి, ఫైవ్ సంబంధించినవి కూలర్లు, ఏసీలు, టాయ్స్ ప్రతిదీ, ఫ్రిడ్జ్లు దొరుకుతాయి. చూడండి, ఇది ఇంకొక కౌంటర్ అనమాట. చూడండి, టీవీలు ఇవి ఈ విధంగా అమ్మేస్తూ ఉంటారు టీవీలు తక్కువ లెక్కకు. రిమోట్లు, అన్ని ఏసీలు చూడండి, ఓల్డ్ మోడల్ జనరల్ ఏసీలు, స్ప్లిట్ ఏసీలు అన్నీ. ఇవన్నీ టీవీలు అనమాట. చూడండి, ఎంత పెద్ద సైజ్ టీవీ కావాలన్నా దొరుకుతుంది, చాలా తక్కువ లెక్క దొరుకుతూ ఉంటాయి ఇవన్నీ. ఇవన్నీ వాషింగ్ మిషన్స్, ఇవన్నీ గ్యాస్ స్టవ్లు అంటారు మన సైడు పొయ్యిలు అంటారు కదా, అవన్నీ చాలా రేటు కాదే పాతటి కాబట్టి రిపేర్ చేసి అమ్ముతూ ఉంటారు. కొన్ని పనిచేస్తూ ఉంటాయి, కొన్ని పనిచేయవు, మనం చెక్ చేసుకొని చూసుకోవాలా. చూడండి, ఇవన్నీ వాషింగ్ మిషన్లు, ఇవన్నీ స్కేటింగ్ చైర్స్, ఎక్సర్సైజ్ చేయాల్సినవి అన్నీ చూడండి. డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు, సింగిల్ ఫ్రిడ్జ్లు, వీడియో వస్తుంది. అది ఫ్రిడ్జ్లు, సింగిల్ డోర్, డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు అనమాట ఇవన్నీ. ఇవన్నీ ఏసీలు, ఇవన్నీ ఫ్రిడ్జ్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ. మనం చెక్ చేసి తీసుకోవాలంతే. చూడండి, ప్రతిదీ దొరుకుతుంది. ఓల్డ్ మోడల్ కానించి మొదలుకొని కొత్త మోడల్ వరకు అన్నీ దొరుకుతూ ఉంటాయి. చూడండి, ఫ్రిడ్జ్లు ఇవన్నీ. ఇవన్నీ చూడు, జూలియాలు, కార్పెట్స్, జూలియాలు, స్టే వాల్ స్టిక్కర్స్, ఇదంతా. ఇది వేరే కౌంటర్ అనమాట ఇది. చూడండి, కొత్తది పాతది అన్నీ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ వాల్ స్టిక్కర్స్ అంటారు కదా, అవి కార్పెట్లు, జూలియాలు అవన్నీ వాల్ స్టిక్కర్స్, వాటర్ ఇవన్నీ జూలియాలు, ప్లాస్టిక్ గ్రాస్ అంతా. ఇది వేరే కౌంటరు, ఇదంతా అవే జూలియాలు అంతా. దీనిలో థిక్నెస్ వైజ్గా, సైజ్ వైజ్గా, లెంత్ వైజ్గా రేట్స్ ఉంటాయి. ఇది టైల్స్ క్లాత్, అంటే కింద ఫ్లోర్కి వేసుకుంటారు కదా, ఆ విధంగా వేసుకునేటి క్లాత్స్ అంతా. అంతా చూడండి. ఇది వేరే కౌంటర్ అండి. ఇది అంటే వేరే చప్రా అనమాట. ఇది వచ్చేసి అన్ని దివానికి సంబంధించినవి పిల్లోలు, pillows, sofa sets, chairs, hand mades అన్నీ ఉంటాయి, కార్పెట్స్ అన్నీ చూడండి. ఈ విధంగా మనము అంటే టెంట్ హౌస్లలో ఇల్లు కోయటోళ్ళు ఎప్పుడైనా ఒకసారి బయట పోయి చూసుకుంటూ కూర్చుంటుంటారు కదా, ఈ విధంగా సోఫా సెట్స్ అంటే దివానీ అన్నమాట. ఇది టెంట్ హౌస్లలో ఊరి బయట ఎడారీలలో గుడారాలు వేసుకొని ఇట్లాంటి సామాన్ తీసుకుపోయి వాళ్ళు కూర్చోవడానికి, పండుకోవడానికి ఎక్కువగా కొంటుంటారు. ఇవన్నీ చైర్కి సంబంధించినవి చూడండి. ఈ విధంగా ఇదంతా దివానికి సంబంధించినవి ప్రతి సైజ్ దొరుకుతుంది ఇక్కడ. మనకు కావాల్సిన సైజ్ బట్టి చెప్తే వాళ్ళు డిజైన్ చేసి ఇస్తూ ఉంటారు. చూడండి, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మోడల్స్ అన్నీ ఉంటాయి. చూడండి, ఇవన్నీ అంతా దివానీకి సంబంధించినవి. ఈ విధంగా వాళ్ళు దివానీ అంటే ఊరి బయటికి పోయేసి కింద ఈ విధంగా డెకరేట్ చేసుకొని కూర్చుంటూ ఉంటారు. వచ్చిన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఊరి బయట టెంట్ హౌస్ వేసుకొని ఈ విధంగా కూర్చొని టీ, చాయ్, గవ్వ తాగుతా వాళ్ళు టైం స్పెండ్ చేస్తారు. ఎక్కువ వింటర్లో, చలికాలంలో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాటికి సంబంధించిన మొత్తం ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి. ఇది వేరే కౌంటర్ అనమాట, అంటే వేరే చప్రా ఇది. ఇంకా ఆడపక్క పోతే home cupboards, window curtains, door curtains దొరుకుతూ ఉంటాయి. క్లాత్ వైజ్గా క్లాత్ వైజ్గా ఉంటాయి, డిజైన్ వైజ్గా దొరుకుతూ ఉంటాయి ఇవన్నీ.
ఇది ఇంకొక వేరే కౌంటరు. ఇవన్నీ మంచాలు, సింగిల్ మంచము, డబుల్ బెడ్ మంచము, టాప్ అండ్ బాటమ్ మంచాలు అన్నీ దొరుకుతాయి. బెడ్స్ ఇవన్నీ చూడండి, మంచాలు కడ్డీలతో తయారు చేసినవి చాలా తక్కువ ఎక్కువ దొరుకుతుంటాయి. నా దేక్తా అండి. ఇవన్నీ బెడ్స్, త్రీ బెడ్ ఇది. ఇవన్నీ త్రీ బెడ్స్. ఇవి సింగిల్ మంచాలు చూడండి. చూడండి పైన కింద మంచాలు ఈ విధంగా తయారు చేసి అమ్ముతూ ఉంటారు. ఇది వేరే కౌంటరు. అంటే ఇక్కడ అన్ని మంచాలు చూడండి, ఈ విధంగా మంచాలు, మ్యాట్రిస్ అన్నీ అమ్ముతూ ఉంటారు సైజ్ వైజ్గా. సింగిల్ కావాలంటే సింగిల్, డబుల్ కావాలంటే డబుల్, టాప్ బాటమ్ కావాలంటే టాప్ బాటమ్. అంటే ఇక్కడ చూడండి, ఇది పైన ఒకరు నిద్రపోతారు, కింద ఒకరు నిద్రపోవడానికి పిల్లలకు సంబంధించినవి ఉంటాయి. ఇది ఫోల్డింగ్ అనమాట, ఫోల్డింగ్ మంచం ఇది. ఇది కూడా ఫోల్డింగే. అన్ని రకాల ఉంటాయి, అన్ని ఫోల్డింగ్ అనమాట. చైర్ మాదిరిగా అయినా యూజ్ చేసుకోవచ్చు, బెడ్ మాదిరిగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ చూడండి, అన్నీ ఇవే మంచాలు, పరుపులు సైజ్ బట్టి క్వాలిటీ బట్టి అమ్ముతూ ఉంటారు. ఇది ఒక కౌంటరు, చప్రా అనమాట. ఇదంతా అన్నీ స్టెప్ బై స్టెప్ ఉంటాయి. ఇవన్నీ కడ్డీ కడ్డీలు దొరుకుతాయి, ఐరన్ దొరుకుతాయి, ఉట్టి దొరుకుతాయి, చెక్కటి అన్నీ దొరుకుతాయి. ఏది కావాలంటే దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది.